Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి మన కళ్ళ ముందు రాబోయేటువంటి రెండు నోటిఫికేషన్లు, ఒకటి VRO, రెండోది వచ్చేసి DSC. మ్యాక్సిమం DSC ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి మినిమం క్వాలిఫికేషన్గా విఆర్ఓకి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్లే వాళ్ళకు ఉంటాయి. సో నెంబర్ ఆఫ్ పోస్టులను చూస్తే అటు ఇటుగా దాంట్లో దీంట్లో కనపడుతూ ఉంటాయి. సో ఇక్కడ ఒక సస్పీషియస్ అండ్ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. VRO నోటిఫికేషన్ కనపడుతుంది, DSC నోటిఫికేషన్ కనపడుతుంది. దేనికి ప్రిపేర్ కావాలి? సో ఒక సందిగ్ధంలో ఉండేటువంటి పరిస్థితి. సో మరి విఆర్ఓకి ప్రిపేర్ కావాలన్నా లేదంటే డిఎస్సికి ప్రిపేర్ కావాలన్నా ఎలాంటి అంశాలను మన దృష్టిలో పెట్టుకొని మనం ఓన్గా డిసిషన్ తీసుకోవచ్చు. సే ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక గత రెండు సంవత్సరాల నుంచి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను, రాలేదు, సంథింగ్ ఏదో అయింది. కళ్ళ ముందర VRO నోటిఫికేషన్ కనపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ VRO నోటిఫికేషన్ ముందు వచ్చింది అనుకుందాం. సో వెంటనే ఏమవుతుంది, నా దృష్టి అంతా విఆర్ఓకి మళ్ళీపోతుంటా. అరే VRO నోటిఫికేషన్ వచ్చింది కదా, ఇంతమంది ప్రిపేర్ అవుతున్నా, నేను ప్రిపేర్ కాలేకపోతున్నానే, DSC నోటిఫికేషన్ ఇంకా రాలేదు, వస్తుందో రాదో తెలియదు, ఎన్ని పోస్టులు ఉంటాయో తెలియదు, మా సబ్జెక్టులు ఎన్ని ఉంటాయో, మా కేటగిరీలు ఎన్ని ఉంటాయో, మా డిస్ట్రిక్ట్లో ఎన్ని ఉంటాయో కూడా తెలియదు. సో మరి ముందు ఉండేటువంటి నోటిఫికేషన్ ప్రిపేర్ కావచ్చు. మరి దీంట్లో మనం తీసుకునేటువంటి నిర్ణయం అనేది మన లైఫ్ని డిసైడ్ చేస్తూ ఉంటుంది, మన లైఫ్ ఎలా ఉండాలో డిసైడ్ చేస్తూ ఉంటుంది. మరి ఈ సెషన్లో మనం VRO డి విఆర్ఓకి ప్రిపేర్ కావాలా, డిఎస్సికి ప్రిపేర్ కావాలా? సో దేనికి ప్రిపేర్ అయితే బెస్ట్ ఉంటుంది మన లైఫ్ అండ్ ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకుని మనం ఓన్గా డెసిషన్ తీసుకోవచ్చు చూద్దామండి. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో ప్లే స్టోర్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. కేకే బయాలజీ అనేటువంటి యాప్ ఉంటుందండి, డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో డెమో వీడియోస్ ఉంటాయి, డిఎస్సికి సంబంధించినటువంటి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి, ఫ్రీనే అవి. ఆ డెమో వీడియోస్ చూడండి. If at all మీకు సాటిస్ఫై అనిపిస్తే మాత్రం తప్పకుండా కోర్స్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ లెఫ్ట్లో మీకు కనపడే వాళ్ళంతా కూడా లాస్ట్ టైం జరిగినటువంటి తెలంగాణలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగి మన ఛానల్ని, మన కోర్సును ఫాలో అవుతూ జాబ్ సాధించిన వాళ్ళు వాళ్ళంతా కూడా. సో నెక్స్ట్ మా ప్లేస్లో మీరు ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి ట్రై చేయండి. ఓకేనా? రైట్, సెషన్లోకి అయితే వెళ్ళిపోవడానికి అయితే ప్రయత్నిద్దాం.
రైట్, ఇక్కడ మనకు చిన్న కాన్ఫ్లిక్ట్ అనేది VRO DSC. ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే దీంట్లో ఒక రెండు విషయాలు పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మరి రెండు విషయాలు ఏంటి అనేది చూద్దామండి. ఒక్కసారి అయితే రెండు విషయాలు ఏంటనే చూద్దాం. ఆ రెండు విషయాలు ఏంటి అని చూసినట్లయితే, ఒకటి ఆ రెండిటిలో ఉండేటువంటి సిలబస్ ఏంటి అనేది చూడండి. ఫస్ట్ ఆ రెండిట్లో ఉండేటువంటి సిలబస్ ఏంటి, ఎంతవరకు సేమ్ ఉంటుంది, సిమిలర్గా ఉంటుందా లేదా చూడాలి. అండ్ ఆ సిలబస్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ మన దగ్గర ఎంత ఉంది, సో నాలెడ్జ్ ఆ సిలబస్కి సంబంధించిన నాలెడ్జ్ ఎంతవరకు ఉంది. సో మన యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన యొక్క అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి. సో ఈ మూడు అంశాలని దృష్టిలో పెట్టుకొని మనం డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఉదాహరణకు ఫస్ట్ సిలబస్ చూసినట్లయితే DSCకి అదేవిధంగా VROకి సిలబస్ చూసినట్లయితే ఏ మాత్రం కూడా పొంతన లేనటువంటి సిలబస్ ఉంటుంది. ఎంతో కొంత కలిస్తే మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ దగ్గర కలుస్తుంది, అండ్ సంబంధిత సబ్జెక్టుకి సంబంధించినటువంటి ఒక కొంత అంశం అయితే కలుస్తుంది VROతో. అది తప్ప మిగిలిన ఏ అంశం కూడా మ్యాచ్ కానటువంటి అంశమే ఉంటుంది. సో కాబట్టి సిలబస్ అనేది పూర్తిగా వేరియేట్ అవుతూ ఉంటుంది, రైట్. ఇది ఒక పాయింట్. రెండవది వచ్చేసి ఏంటంటే సంబంధిత దానికి సంబంధించి ఆ సిలబస్కి సంబంధించిన నాలెడ్జ్ ఎంతవరకు ఉంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ DSCకి ప్రిపేర్ అవుతున్నాడు, ఒక రెండు మూడు సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నాడు. మరి VRO సిలబస్కి సంబంధించి, VRO సిలబస్ కూడా చెప్తాను, VRO సిలబస్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఏమైనా ఉంటుందంటే జీరో నాలెడ్జ్, ఏమీ ఉండదు. మహా అంటే ఒక ఫైవ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకు ఫైవ్ పర్సెంట్ ఉంటుందంటే ఈ VROలో మనకు జీకే కరెంట్ అఫైర్స్ ఉంటాయి, అదేవిధంగా సంబంధం ఫర్ ఎగ్జాంపుల్ నేను DSC సైన్స్కి ప్రిపేర్ అవుతున్నాను, బయో సైన్స్కి. సో ఆ సైన్స్కి సంబంధించిన కొంతవరకు కాంటెంట్ అనేది మనకు VROలో టచ్ అవుతుంది కాబట్టి మేబీ ఒక ఫైవ్ పర్సెంట్ అయితే సేమ్ ఉండడానికి, అంటే కొంత టచ్ ఉండడానికి అయితే ఛాన్స్ ఉందండి. సో అలాంటి సందర్భంలో DSC ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు VROకు ప్రిపేర్ కావద్దు. వాళ్ళు ఏదైతే ఫోకస్ చేస్తున్నారో కేవలం దానిపైనే ఉండండి, కేవలం దానిపైనే ఉండండి. సో లేదు సార్ నేను VROకి ప్రిపేర్ అవుతాను, నాకు ఆ యొక్క సబ్జెక్ట్ అంటే చాలా ఇంట్రెస్ట్, సిలబస్ అంటే చాలా ఇంట్రెస్ట్, నేను గతంలో ఒకసారి గ్రూప్ ఫోర్ గ్రూప్ త్రీకి అలా చదివాను సార్, బాగా ఇంట్రెస్ట్ ఉంది నాకు, సో నాకు అలా షిఫ్ట్ అవుతానంటే పూర్తిగా దీనికి టాటా చెప్పేసేయండి, ఇంకా DSC వద్దు అనేసి కంప్లీట్గా వదిలిపెట్టేసేయండి. సో రెండు పడవల మీద మాత్రం కాళ్ళు పెట్టి ప్రయాణించకండి. ఇది ప్రజెంట్ మీ దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్కి సంబంధించి. అండ్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకసారి VRO సిలబస్ని చూద్దామండి. అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ కంటే ముందు ఒకసారి VRO సిలబస్ని చూడడానికి ప్రయత్నిద్దాం. ఇది రెండు వేల అంటే ప్రీవియస్ VRO నోటిఫికేషన్ ఏదైతే మనకు టీఎస్పీఎస్సీ నుంచి వచ్చిందో దానికి సంబంధించినటువంటి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసినట్లయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. అదేవిధంగా సెక్రటేరియల్ ఎబిలిటీస్ అనేవి మనకు కనపడుతూ ఉంటాయండి. సో ఇది వచ్చేసి సాధారణంగా మనకు ఉండేటువంటి ఇది. అండ్ అదేవిధంగా general knowledge and secretarial second పేపర్లో ఉంటుంది అండ్ బైలింగ్వల్ ఉంటుంది. పక్కన పెట్టేస్తే సిలబస్ చూడండి ఒకసారి. సో ఇది వచ్చేసి పేపర్ వన్, దీంట్లో general knowledge and secretarial ability అనేది మనకు కనపడుతూ ఉంటుంది. సిలబస్ వచ్చేసి ఇక్కడ జనరల్ నాలెడ్జ్ ఒకసారి చూసినట్లయితే మనకి ఇది సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కూడా సెవెంటీ ఫైవ్. ఓవరాల్గా మనకు వచ్చేసి నూట యాభై మార్కులు ఉంటుందండి. ఇక్కడ ఒకసారి చూడండి, జనరల్ నాలెడ్జ్ పేపర్ చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ ఉంది, జనరల్ సైన్స్ ఉంది, అదేవిధంగా geography and economy of India and Telangana ఉంది, అండ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది. సేమ్ ఇక్కడ కూడా మనకు చూసినట్లయితే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది, and modern Indian history with famous on Indian national movement, history of Telangana and Telangana movement ఒకటి, society, culture, heritage, arts, literature of Telangana, and policies of Telangana state, ethics, sensitivity, gender and weaker section, social. అంటే ఇది కంప్లీట్గా మ్యాక్సిమం ఎలా ఉందండి, సోషల్ వాళ్ళకు అడ్వాంటేజెస్గా ఉంది, సోషల్ వాళ్ళకు అడ్వాంటేజెస్గా ఉంది. అలా అని DSC సోషల్ చదివాను సార్ ఇన్ని రోజులు నేను షిఫ్ట్ అయినంత కుదరదు. ఎందుకంటే మనం DSC సోషల్ ఏదైతే చదివామో ఆల్మోస్ట్ మనకు స్కూల్ లెవెల్ కాంటెంట్ చదివి ఉంటాం. ఇది కొంత బ్రాడ్గా ఉండేందుకు అవకాశం అయితే ఉంది, బ్రాడ్గా ఉండేందుకు అయితే అవకాశం ఉంది. రైట్, నెక్స్ట్ మరి ఇంకొక పేపర్ చూద్దామండి. ఇక్కడ నెక్స్ట్ సెక్షన్ చూసినట్లయితే సెక్రటరీ ఎబిలిటీస్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి basic English, mental ability, logical reason, numerical abilities and arithmetical abilities. So ఇది ఏంటంటే కొంతవరకు ఏంటంటే మ్యాథ్స్ వాళ్ళకి అడ్వాంటేజెస్గా ఉంటుంది, మ్యాథ్స్ వాళ్ళకి అడ్వాంటేజ్ ఈ పోర్షన్ అనేది. సో ఇది కూడా మనకి ఏంటి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. సో ఓవరాల్గా మనం వచ్చేసి నూట యాభై మార్కులు దీన్ని ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. రైట్, ఇప్పుడు చూద్దామండి నాలెడ్జ్ లేదంటే అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పాను. అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఎవరికి అడ్వాంటేజెస్ ఉందని చూసినట్లయితే అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సోషల్ వాళ్ళకు కొంతవరకు అడ్వాంటేజ్ కనిపిస్తుంది. అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఎవరైతే ఉన్నారో మ్యాథ్స్ వాళ్ళకు అదేవిధంగా ఇక్కడ మనకి ఏంటంటే వాళ్ళకు కొంత అడ్వాంటేజెస్గా కనపడుతుంది. ఓకేనా? సో కాబట్టి నేను కంప్లీట్గా ఎన్ని సంవత్సరాలు DSC ప్రిపేర్ సడన్గా VRO షిఫ్ట్ అనేది ఇంపాసిబుల్ అండి, ఇంపాసిబుల్ అని చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే VRO ఇప్పుడు ప్రిపేర్ అయ్యి మొదలుపెట్టి కొట్టడం అనేది కొంత కష్టమైన విషయమే. ఎందుకు అంటే కష్టం అంటే నేను చెప్తాను. ఆల్రెడీ మనకి గ్రూప్ వన్ రాసి మిస్ అయిన వాళ్ళు ఉంటారు, గ్రూప్ టూ రాసి మిస్ అయిన వాళ్ళు ఉంటారు, గ్రూప్ త్రీ రాసి మిస్ అయిన వాళ్ళు. ఇక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషనర్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అయి ఉంటారో, ఆల్రెడీ మిస్ అయి ఉంటారో వాళ్ళు చాలా కసితోటి ఉంటారండి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చాలా కసితోటి ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ షిఫ్ట్ అవుతారు, ఖచ్చితంగా షిఫ్ట్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. సో మనము DSC ఎవరైతే ప్రిపేర్ అవుతున్నామో వీళ్ళతోటి విఆర్ఓకి సంబంధించిన సిలబస్లో మనము కంపీట్ కాలేము, కంపీట్ కాలేము, వాళ్ళతోటి కంపీట్ కాలేము. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళకు కొట్టిన పిండిలా ఉంటారండి ఆల్రెడీ. సో ఇవన్నీ group two, group three, group one ఎవరైతే చదివారో ఆల్రెడీ వాళ్ళన్నీ కూడా ఇవన్నీ ప్రిపరేషన్లో ఉంటారు.
సో లేదు సార్ వాళ్ళతో నేను కంపీట్ అవుతాను, నాకు ఈ సబ్జెక్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అంటే then exceptional కేసులు ఉంటాయి కొన్ని. సో వంద శాతం మంది ఇలాగే నేను డిఎస్సికి ప్రిపేర్ కండి దానికి వద్దు అంటే వంద శాతం మంది ఏమి ఊరుకోరు. సో వాళ్ళ క్వాలిఫికేషన్ ఉంది కదా అని అప్లై చేస్తారు, క్వాలిఫికేషన్ ఉంది చదువుతుంటారు. మేబీ కొంతమంది కొట్టొచ్చు, నేను హండ్రెడ్ పర్సెంట్ కొట్ట కొట్టలేరు అని చెప్పట్లేదు నేను. ఎక్సెప్షనల్ కేసులు ఉంటారు, వాళ్ళు అల్టిమేట్ ఉంటారనమాట. వాళ్ళు ఏ సబ్జెక్ట్ పట్టునో ఆ సబ్జెక్ట్ ఇంకా ఇరగదీసేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు పక్కన పెట్టేద్దాం. సో వాళ్ళు ఎటంటే అటు షిఫ్ట్ కాగలుగుతారు, ఏ జాబ్ అంటే ఆ జాబ్ కొట్టగలుగుతుంటారు. మనకు పేపర్లో కనపడుతూ ఉంటుంది, ఒకేసారి నాలుగు జాబులు, ఒకేసారి ఐదు జాబులు అని. సో వాళ్ళు ఎక్సెప్షనల్ కేసు, అల్టిమేట్ అనమాట. వాళ్ళు ఇంకా ఎటు ఫోకస్ చేస్తే అటు ఫోకస్ దానిపైన కొట్టగలుగుతుంటారు, మల్టిపుల్ జాబ్స్ అనేవి కొడుతూ ఉంటారు. సో నేనేం చెప్తున్నంటే ఒక అబోవ్ యావరేజ్ కావచ్చు, యావరేజ్ స్టూడెంట్ కావచ్చు, వీఆర్ఓకి ఎవరైతే అంటే గతంలో ప్రిపేర్ అయ్యి సో వదిలిపెట్టేసి గ్రూప్స్ ప్రిపేర్ అయినారో అక్కడ నుండి చాలా కాంపిటీషన్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. సో నేను ఆల్ ఆఫ్ సడన్ డిఎస్సికి ప్రిపేర్ అవుతాను, టెట్కి ప్రిపేర్ అవుతాను, వదిలిపెట్టేసి డి వీఆర్ఓకి ప్రిపేర్ అవుతానంటే వీళ్ళ నుండి కాంపిటీషన్ తట్టుకునే సామర్థ్యం నీలో ఉందా? ఒక్కసారి ఆలోచించుకో. ఆలోచించుకొని ఎస్ నేను గ్రూప్ టూ ఆయనతో కూడా పోటీ పడతాను ఏం కాదు అంటే then you can shift for V R O. లేదు సార్ నాకు వద్దు, ఆ VRO సంబంధం లేదు, ఎందుకంటే VRO జోనల్ పోస్ట్ ఇంకా కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుందండి. ఎందుకంటే మినిమం క్వాలిఫికేషన్ ఏదైతే అందరూ కూడా అప్లై చేస్తారు, అందరూ అప్లై చేస్తారు. ఇక్కడ తక్కువ పోస్ట్ ఉన్నా మీకు కాంపిటీషన్ రేషియో అంతే ఉంటుంది. సో ఇక్కడ ఎక్కువ పోస్ట్ ఉన్నా కాంపిటీషన్ రేషియో అంతే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక పోస్టుకు పదివేల మంది పోటీ పడితే మేబీ మన డిఎస్సిలో ఒక పోస్టుకు ఐదు వేల మంది పోటీ పడేందుకు అవకాశం, లేక ఒక ఒక వెయ్యి మంది. అంటే ఇక్కడ క్వాలిఫికేషన్ అనేది పెరిగే కొద్దీ ఫిల్టరేషన్ అవుతూ ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఓవరాల్గా డిఎస్సికే ప్రిపేర్ అయ్యి మనకి ఈ సబ్జెక్ట్స్ మీద పట్టు లేనప్పుడు DSC పైనే ఉండండి, వీఆర్ఓకి షిఫ్ట్ కాకండి. మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే గ్రూప్ వన్ కావచ్చు, టూ కావచ్చు, త్రీ కావచ్చు, మిస్ అయిన వాళ్ళు చాలా కసితోటి ఉంటారు. వాళ్ళు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ వచ్చేసి వీఆర్ఓకి ప్రిపేర్ అవుతారు, hundred and ten percent prepare అవుతారు. సో మళ్ళీ గ్రూప్ వన్ పడ్డప్పుడు చూద్దాం, మళ్ళీ గ్రూప్ టూ పడ్డప్పుడు, మళ్ళీ గ్రూప్ త్రీ పడ్డప్పుడు చూద్దాం అని ఆగరు. వాళ్ళు డెఫినెట్గా రేస్లో ఉంటారు. వాళ్ళతోటి ఉరకడం అనేది మ్యాక్సిమం అసాధ్యం. ఒక టెన్ పర్సెంట్ పీపుల్ ఉరికితే ఉరుకుతారేమో, నైంటీ పర్సెంట్ పీపుల్ దా వాళ్ళతో కంపీట్ కావడం కష్టం. ఎందుకంటే వాళ్ళు చదివి చదివి ఉంటారు, రివిజన్ చేసి ఉంటారు, అండ్ మిస్ అయిపోయిందంటే ఒక కసితోటి ఉంటారు. కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, VRO జాబులు కొట్టే వాళ్ళందరూ కూడా ఈ group one, group two, group three ఈ గ్రూప్స్ మిస్ అయిన వాళ్ళే, గుర్తుపెట్టుకోండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, రాసి పెట్టుకోండి. ఈ వీఆర్ఓలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందనుకోండి, ఇంతకుముందు గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యాను, హండ్రెడ్ పర్సెంట్ ఆ ర్యాంకర్ అది చెప్పకుంటే నా పేరు మార్చేసుకుంటా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసరికి రేస్లో ఉంటారు, మనం అక్కడి ఊరికి వాళ్ళతో పోటీ పడాలి. కాబట్టి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అయినా డిఎస్సికే ప్రిపేర్ కండి.
సో అలా ఇలా రెండు పడవల మీద కాళ్ళు పెట్టి మాత్రం ప్రయాణించకండి. సో మన తోటోడు మేబీ DSC ప్రిపేర్ వదిలిపెట్టిపోయి VRO ప్రిపేర్ అవుతున్నా, అరే వాడు పోయి వదిలిపెట్టేసి VRO ప్రిపేర్ అవుతున్నా, నేను కూడా తోటి వాడు తొడ కోసుకోవడానికి మన మెడ కోసుకోవద్దు. మన సామర్థ్యాలు ఏంటి అండ్ అక్కడ కాంపిటీషన్ ఎలా ఉంటుంది, ఎవరు వస్తున్నారు కాంపిటీషన్లోకి, మన యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ ఏంటున్నాయి అండ్ వీఆర్ఓకి సంబంధించిన సిలబస్ పై నా మీ నాకు ఏ మేరకు పట్టుంది, ఎంత మెటీరియల్ ఉంది, ఎంత చదవగలుగుతున్నాను, ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే డిసిషన్ తీసుకోండి. అంతే. కానీ ఆదరబాదరగా డిసిషన్ తీసుకుని ఆగమాగమైపోయి జీవితాన్ని ఆగం చేసుకోకండి. ఎందుకంటే రెండు కూడా వచ్చే నోటిఫికేషన్లే కాకుంటే వెనక ముందు ఏది ముందో ఏది వెనకో తెలియదు, మొత్తానికైతే హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తాయి. కాబట్టి మీ యొక్క సామర్థ్యాలని దృష్టిలో పెట్టుకొని ఆ సిలబస్ని అంచనా వేసుకుంటూ మీకు ప్రజెంట్ ఉన్న నాలెడ్జ్ని పరిగణలోకి తీసుకొని అండ్ మీ యొక్క అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ని దృష్టిలో పెట్టుకొని ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నాం ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని కాంపిటీషన్లో ఎవరెవరు రాబోతున్నారు ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని డెసిషన్ తీసుకోండి. మ్యాక్సిమం నేను చెప్పేది ఏంటంటే DSC సిలబస్కి VRO సిలబస్కి ఇర్రెలవెంట్గా ఉంటుంది. మేబీ మ్యాచ్ అయితే ఒక ఫైవ్ పర్సెంట్ అయితే మ్యాచ్ అవుతుంది. కాబట్టి ఆ ఫైవ్ పర్సెంట్ గురించి మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ వదిలిపెట్టి అయితే పోకండి. DSCకి ప్రిపేర్ అవ్వాలి, DSCకి ప్రిపేర్ కండి. ఆల్రెడీ VRO ఆల్రెడీ ఇంతకుముందు ఎవరైతే ఈ పర్టికులర్ సిలబస్ తోటి సబ్జెక్ట్లో ఉన్నారో వాళ్ళు వీఆర్ఓకి అయితే ప్రిపేర్ కండి. అండ్ అదేవిధంగా group one, group two, group three prepare compulsory కాంపిటీషన్లో వస్తారు కాబట్టి వాళ్ళతో కంపీట్ కాలం. కాబట్టి సో డెసిషన్ అయితే తీసుకోండి, ఓకేనా. అండ్ మోర్ ఓవర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వీడియో యూస్ఫుల్గా వస్తే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా కేకే బయాలజీ అనేటువంటి యాప్ డిస్క్రిప్షన్లో ఉంది. అండ్ అదేవిధంగా మీకు ప్లే స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకుని డెమో వీడియోస్ చూడండి. అండ్ దాంట్లో తెలంగాణ అదేవిధంగా DSCకి సంబంధించిన అనేక డెమో వీడియోస్ ఉంటాయి, చూడండి. డెమో వీడియోస్ చూసిన తర్వాత మీకు కోర్స్ బాగా అనిపిస్తే కోర్స్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ కనిపించే వాళ్ళందరూ మళ్ళీ కూడా చెప్తున్నాను, మన ఛానల్ ఫాలో అవుతూ లాస్ట్ DSCలో తెలంగాణ జరిగిన DSCలో ర్యాంక్ సాధించి జాబ్ సాధించి జాబ్ని ఎంజాయ్ చేస్తున్నటువంటి నెక్స్ట్ ఆ ప్లేస్లో మీరు ఉండాలి, తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి ట్రై చేయండి. I wish you all the best. Meet in the next session. Till next session, have great day.